బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
స్వచ్ఛతని సాధనే లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే yanamala divya స్పష్టం చేశారు. తుని పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు నైట్ శానిటేషన్ కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. మున్సిపాలిటీలో నైట్ శానిటేషన్ ప్రక్రియకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే దివ్య శానిటరీ సిబ్బందితో కలిసి చీపురు పట్టి రోడ్లను ఊడ్చారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరిసరాల పరిశుభ్రతపై ఫోకస్ పెట్టి స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు చేపడుతున్నారని, సీఎం ఆలోచనలకు అనుగుణంగా తుని పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దే మరో బృహత్తర కార్యక్రమం నైట్ శానిటేషన్ అని ఆమె పేర్కొన్నారు. ఇకపై తెల్లారేసరికి ప్రధాన వీధులు పరిశుభ్రతతో ప్రజలకు స్వాగతం పలికేలా క్లీన్గా ఉండాలని మున్సిపల్ అధికారులను ఆమె ఆదేశించారు. ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రజలు కూడా భాగస్వాములై మున్సిపాలిటీకి సహకరించాలని ఆమె కోరారు. రోడ్లపై ఉన్న చిరు వ్యాపారుల వద్దకు వెళ్లి వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని ఆరా తీశారు. సంక్రాంతి సందర్భంగా శానిటరీ సిబ్బందికి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేత యనమల రాజేష్, జిల్లా టీడీపీ ఉపాధ్యక్షులు Inuganti Satyanarayana, chairperson Narla Bhuvanasundari, vice chairman Achanta Suresh, Motukuri Venkatesh, Malla Ganesh, Kukkadapu Balaji, Tatavarthi Raja, Karri Sridevi, commissioner A Venkatrao, DE Challakonda Nagasatish తదితరులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి గారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నినాదం ఏదైతే ఉందో హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అని, దానికి కట్టుబడి ఉండి ఇవాళ మన తుని టౌన్లో ఇవాళ నుంచి కూడా నైట్ శానిటేషన్ అనేది ప్రారంభించుకుంటున్నాం మనం కూడా. ఇది గతంలో కూడా జరిగింది, కానీ కొంత గ్యాప్ రావడం వల్ల మళ్ళీ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ అనేది. మన మున్సిపల్ ఆఫీస్ నుంచి గొల్లాపారా సెంటర్ వరకు 3 స్ట్రీట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే మన తుని టౌన్ అనేది బిగ్ కమర్షియల్ సెంటర్ కాబట్టి చాలా ఊళ్ళ నుంచి ఇక్కడికి వచ్చి మన స్ట్రీట్ వెండర్స్ చాలా మంది ఉంటారు. వాళ్ళ పొద్దున కల్లా వాళ్ళ వేస్టేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా క్లీన్ చేయాలనే ప్రయత్నం మా ఈ ప్రయత్నం. ఇవాళ ఈ ప్రయత్నానికి మాకు నిజంగా పండగ అయినా సరే శానిటేషన్ స్టాఫ్ వారు మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే భోగికి మన ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటాం, అలాగే మన టౌన్ కూడా శుభ్రపరచుకోవాలి. ఈ పండగకి మన ఇళ్లతో పాటు కూడా మన టౌన్ కూడా కళకళలాడాలనే ఒక ముఖ్య ఉద్దేశం. ఇక్కడ నుంచి టౌన్ కూడా పరిశుభ్రంగా ఉంటుంది. పొద్దున్న లేవగానే ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా క్లీనింగ్ అంతా అయ్యి చక్కగా అద్దంలాగా టౌన్ కనపడాలనేది నా యొక్క ఆలోచన. ఈ నా యొక్క ఆలోచనకి మన కమిషనర్ గారు అలాగే మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా సపోర్ట్ చేశారు. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక నుంచి మన టౌన్ కూడా బ్యూటిఫికేషన్ ప్రోగ్రామ్ కూడా చాలా స్టార్ట్ చేసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ నైట్ శానిటేషన్ ప్రోగ్రామ్ కూడా.